అమ్మో, పైనుంచి పైకి ఎగిరిపోతాను నిన్ను.
గోవిందరాజు తిమ్మరాజయ్య. మా అమ్మగారి పేరు పేరమ్మదేవి.
అయ్యా రాజులారా, రే బాబు, మీరెవరో కాదు నాయన, మీరెవరో కాదు, మీరెవరో కాదయ్యా.
ఓయ్. ఆ.
అయ్యా నాయప్ప కొడుకులు నాకు మేనల్లుళ్ళ.
ఆ, వా.
ఆనాడు ఆరుగురు స్వాములు కూడా, అయ్యా రాజులారా, మీరెవరో కాదు నా మేనల్లుళ్ళు అయ్యా.
ఆ, ఆ. ఒరేయ్,
మీ అమ్మగారు పేరమదేవి సొయాన నా తోబుట్టు.
ఆగా. ఈడెవర్రా మయ్యనైతే వరుసలు కలుపుతున్నాడు?
ఏరా ఒరే తమ్ముడు, నేను చూస్తే పెద్ద పని, నా పెళ్ళికేదో రాలేకపోయాడు, నీ పెళ్ళికి వచ్చాడు రా.
ఆ? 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 నువ్వు అందులో ఒకటివేంటి? నువ్వు అందులో ఒకటివేనా? అరే మీరు చూస్తే ఆరుగురు, నేను చూస్తే ఒక్కనే. మీరు వరుసలు కలుపుతున్నారేంటి?
నా ఎక్స్ కొడుకులయ్యా, నా మేనాయిళ్ళు.
అవునా? ఒరే ఈడు ఎప్పుడన్నా నీ పెళ్ళి కానీ నా పెళ్ళి కానీ ఆడి పెళ్ళి కానీ వచ్చాడేట్రా?
మా పెళ్ళికి రాలే, ఆడు ఉన్నాడని సంగతే మనకు తెలదు.
తెల్దా? ఏమయ్యా కాదు, ఏ రోజన్నా మన ఇంటికి వస్తూ పోతున్నా కదా
పెట్టుండ్రు పెడతారు పోను పిలుచుండ్రు.
బాబు. ఇదిగో మీరు ఏనాడు ఉత్తరం వేసారు బాబు?
లేదయ్యా.
మీరు ఇంకొంట పిల్లని పారంగా లోనేస్తారా
నీకు అయ్యాల ఇమ్మని చెప్పిన కదా, నీ ఇంటికాడ పెట్టి పక్క ఇంటికాడ
ఒరే కాదు, కొరుపుల్లో రెండు కాలనీలు ఉన్నాయి. ఈ ఆ మెట్టమైన కాలనీలో వేసాడు.
అయితే కొత్త కాలనీలో వేసే ఉంటాడు.
ఇదిగా చూసారా నాయనా? బాబు నాయనా, మీరెవరో కాదయ్యా, మీ కన్నా తల్లి నాకు తోబుట్టు అవుతుంది, మీరు కూడా నాకు మేనల్లు అవుతారు. ఆనాడు పచ్చనా పందిట్లో పది మందిలోని పెళ్లి పేరు మేము మాట దొరకని వచ్చాయి, కట్నాలు కూడా కయ్యాలు వచ్చాయి, ఇష్టాలు కూడా ఈ రోజు వచ్చాయి. ఆనాటి నుండి మీ అమ్మగారు పుట్టింటి సంసారం మర్చిపోయింది బాబు.
ఈనాటి వరకు
అంతేగాని మీరు బయట కాదయ్యా, మీరు నాకు మేనల్లు అవుతారని ఎప్పుడైతే అంటుందో, ఒరే ఈడు మా మేనమామ అన్నాడు, ఈడు పూలుకులు ఏమన్నా నేను చూడరా బాబు.
ఇదిగో ఎక్కడ చూసుకుంటావా చూడరా మా అమ్మగారు పోలికలు చూడు చూడు, మామిడి దగ్గరనేరా ఉందంది.
మనది అలా ఉన్నాయి. పక్కలో పుట్టిపోతుందా?
ఏళ్ళు ఏళ్ళు తెలకాలనేరా, ఏళ్ళు ఏళ్ళు తెలకాలనేరా.
ఏళ్ళు ఏళ్ళు పక్క పుట్టిపోతుందని చూడు.
పసుపులో పుట్టిపోతుంటే మన అమ్మగారు మేనమామ.
మా మేనమామ.
చూసా మా మావయ్య ఎంత ఉందో ఉంది.
ఆ?
చాలా ఉందా పెద్దది.
మరి
అదిగో రచింది మామయ్య మామయ్య యొక్క తప్పులు మేనమామ.
గోవిందా.
తప్పులు ఇంట్లో మామయ్య గోరే మామ.
గోవిందా. అది
అయ్యా అల్లుళ్ళారా, వచ్చే వచ్చారు కానీ మీరు ఇలా ఎందుకు వచ్చారు నాయన?
బాబు, మీ నాన్నగారు బాగున్నారా బాబు?
మోయ్, మా నాన్నగారు స్వర్గస్థులు అయ్యారు మామయ్య.
అలా అని ఎప్పుడైతే నాయన కన్నా కూతురు పసుపు కుంకుమ కూడా మాయమైపోయిందని పుట్టుడితో కుంకుమతో కూడా నా కుంగిపోతున్నాడంట.
ఆ, ఓయ్.
బాబు, మీ నాన్నగారు చూస్తే స్వర్గస్థులయ్యారన్నారు.
ఆ,
నా తోబుట్టు పసుపు కుంకుమ పోయింది.
ఆ, ఆ,
కానీ ఓ మాట అడుగుతాను బాబు, మీరు ఈ పల్లెల్లో తిరగడానికి కారణం ఏంటి బాబు?
ఆ,
అయ్యా మామయ్య, మా చూడగా ఆరుగురు పుట్టాం.
ఆ, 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 ఆ,
మాకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. మా అందరికన్నా చిన్నోడు సురగ వెంకటరమణ పెళ్ళికి ఏ తమ్ముడు పెరిగి ఉన్నాడు. వీడు వచ్చి తమ్ముడు ఎంటనున్నాడు. వాడికి కూడా మాదిలా తగిన కన్ను చూసి పెళ్లి చేద్దామని నాలుగు రాజ్యాలు తిరుగుతున్నాం.
ఆ, ఆ.
వాడికి కూడా ఎక్కడ వాడు తగిన కన్య ఎవరు లేదయ్యా.
ఏమోరో ఎల్లుడా ఎంత మాట్లాడేవో, అగో నా ఏంటానున్నదో గణాల మంగ.
ఎంత మా
అదిగో నా ఏంటానున్నదో గణాల మంగమ్మ. అదిగో గోడల్లో ముత్యాలు గొరుగు పోతాయో. అయినా గోడల్లో ముత్యాలే గొరుగు పోతాయమ్మో. అయినా పన్నీరు నేరేడే పండితో సాయో.
అమ్మా, అన్నయ్య అన్నయ్య లేపు.
అయినా పన్నీరు నేరేడి పండితే సాయమ్మ. లేతామ వెంటేగ్రోలుగల్లా గెలుగో. అయినా లేతామ వెంటేగ్రోలుగల్లా గెలుగమ్మో. అయినా మంగమ్మ కదరా బంగారే బొమ్మ.
బాబు ఏమిట్రా నాయన ఎంత మాట్లాడారా? నా ఇంటనున్నది గారాల మంగ, మంగమ్మ కాదు బంగారు బొమ్మ. ఇది లక్ష్మీతల్లి. ఈ చూసారా నాయన? పన్నెండు నేరేడు, పన్నెండు జాయి, లేత మామిడి చీరు, లోగెల్లగల్లు, మూడెల్ల ముత్యాలు, గొరుగు పూసాయ. బాబు నచ్చితే కూతురు చేసుకోవచ్చు, నచ్చకపోతే చూసి వెళ్ళిపోవచ్చు.
ఓయ్.
రెండయ్యా మా వాడ తీసుకెళ్తాను బాబు.
వస్తామయ్యా. ఆడు వస్తాం కానీ ఇబ్బంది పెట్టకూడదు.
రమ్మంటే వస్తాం మీరు నచ్చితే చేసుకుంటాం, నచ్చకపోతే చూసి వెళ్ళిపోతాం. బాబా పంపిస్తారా? కొడుకుల తొట్లో ఏమైనా పెట్టుకొస్తారా?
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం నాయన, ఏం ఇబ్బంది పెట్టాం.
కొట్టరు కదా, అయితే నడండి వస్తాం.
రావచ్చు. ముందు కూడా స్వాములు వారు రహదారు కూడా ఆరుగురు స్వాములు కూడా బయలుదేరి వెళ్తా ఉంటే ఆడవారు తాతి కూడా వచ్చే వచ్చే స్వాములు చూసి, అయ్యా ద్వారకా రాజా, నీ వెనకాల వచ్చే స్వాములు ఎవరయ్యా?
నీ వెనక వచ్చేటి సోములెవరయ్యో? బావు నా కొడుక ద్వారకా రాజా. బావు నా కొడుక ద్వారకా రాజు. అరుగురు నమ్మ ఒకే నా ఈడి. అరుగురైతే నా ఒక జోడు. అరుగురైతే నా ఒక జోడు. నీ వెనక వచ్చేటి సోములెవరయ్యా? గోవిందా.
కొంచెం లేకపోతే అలా.
అయ్యా స్వాములారా,
బాబు
అయ్యా ద్వారకా రాజా,
నీ వెనకాల చూస్తే ఆరుగురు కూడా ఒకే ఈడు, ఆరుగురు ఒకే ఈడు. ఎవరినైనాలు
నానా వాళ్ళు ఎవరంటావా? నీ కూతురు కొడుకులు, నీ మనమోళ్ళు, నాకు కూడా మేన మేన మేనల్లుళ్ళు నానా.
బాబోయ్ నాకు మేనల్లా బాబు.
ఓయ్ అవునవును.
బాబు రెండు బాబు రెండు పాలు కడుక్కోండి బాబు.
కాలు కడుక్కో.
వాళ్ళు కట్టుకునే వాళ్ళ మాకు.
ఒరే ఆ షాప్లో ఎంచాను కూర్చో.
అవుతారా మా నేల కూర్చుని వానా లేదు ఆయన.
నేను కూర్చుని అన్నా లేదా?
లేదు లేదు.
ఇలా ఇంట్లోంచి చెక్క కుర్చీలు ఏమైనా ఉన్నాయి పాత.
ఆనాడు రమణ బాబు దివి హైదరాబాద్ నుంచి వీక్షించి చూస్తున్నాడు.
ఎప్పుడైతే చెక్క కుర్చీలు వేశారో అప్పుడు కూడా
ఆ ఆ
రమణ బాబు దివ్య తిరుపతి నుంచి అలా పాత చూస్తున్నానంట.
ఆ అవును, చెదిరిపోతున్నాయి.
చెక్క కుర్చీలన్నీ ఇరిగిపోయాయి.
ఆ ఆ
ఇదేదో మాయలాగా ఉన్నా, ఇదేదో మంత్రంలాగా ఉన్నదని చూసారా నాయన?
ఆ ఓయ్ ఆ
ఇనప కుర్చీలు చేయించారంట. ఇనప కుర్చీలు చేయించి ఆరుగురు స్వాములకి అలా వేశారు. ఇనప కుర్చీలన్నీ దివ్యలోకానికి దిగిపోయాయి.
దిగిపోయి
ఏమిటి ఇదేదో మాయలాగా ఉందా?
ఇదేదో మంత్రంలా ఉంది.
ఇనప కుర్చీలు దిగిపోయాయంటే
అవును.
వీళ్ళు ఎంత బరువు ఉన్నారో.
ఏం చేయాలా? తాతల నాడు తాళాలు తీసి, బామ్మలాంటి బాలువా తీసి, తగినంత బంగారం తీసి, బంగారు కుర్చీలు చేయించి ఆరుగురి స్వాములకి.
అవును అవునంటే వేసారు.
ఎప్పుడైతే ఆరుగురు స్వాములు కూడా బంగారు కుర్చీలో కూర్చొని ఉన్నారంట.
అవును ఎప్పుడైతే కూర్చుని ఉన్నారో ఆనాడు ఎంకేమదేవి పెద్దోడు గోవిందరాలకి
ద్వారకా రాజు వెళ్ళి ఎంకేం దేదో అన్నాడంట. దేవి మంగం చూడ నాకు మేనల్లు వచ్చారు,
ఓయ్
అవును
పాలు పందారు కలుపుకొని దామలు అన్నాడు.
నాదా నాదోయ్ ఈడొచ్చి కూతురు ఇంట్లో పెట్టుకుని ఈడొచ్చి కూతురు
కట్నం దానా పోతున్నాడు. ఏయ్
అన్నయ్య వీడియో తీవా?
ఇంట్లో ఉండగా మాట మాటకి పెళ్లి పెళ్లి అనకూడదు నాయన.
దేవి నా మీద నమ్మకం లేకపోతే ఒకసారి కిటికీ తలుపు బారెట్టుకొని చూడమన్నాడు.
ఫోన్ బంద్,
కిటికీ తలుపు బారెట్టు చూస్తే ఆరుగురు స్వాములు కూడా కూర్చొని ఉన్నారు.
ఫోన్ బంద్ ఇక్కడ. అన్నయ్య
అప్పుడు కూడా పాలు పందారు కలిపి దామాలు ఎట్టుకొచ్చిందట. గోవిందరావు ఏం చేస్తున్నాడు?
మా అన్నయ్య చేయడంట.
దామాలు అందుకుంటున్నాడు. ఒరే అన్నయ్య, నువ్వు
ఓయ్ ఎంత వాడు?
అన్నయ్య తీరా
పెద్దడివే కానీ బుద్ధులు లేవురా, నీకు అస్సలు బుద్ధులు లేవే. మంగ గుడ్డుదో సొట్టదో ఆ నెడ్డుదో మనం చూడకుండా పెళ్లి చేసామనుకో, రావణ బాబు ఏలుకోపోడు అనుకో, మన చుట్టుకుంటది.
అమ్మ వీడియో తీయమనమ్మా నేను ఈ వీడియో తీయమని మీరు
ముందు మంగమ్మని జీవించాలి, తర్వాతే దామని అందుకోవాలరా. అంతేనా?
పది నిమిషాలు అయింది.
అమ్మా పేరమదేవి, అమ్మా ఇంకేమదేవి, నీ కూతురు మంగళదేవికి ఎగబెడి తల్లి.
అమ్మ అమ్మ మంగమ్మ కలకలలాడే మంగమ్మ, అమ్మ అమ్మ మంగమ్మ కలకలలాడే మంగమ్మ, కలకలలాడే మంగమ్మ కలవ పువ్వులే సాయమ్మ, ఓలమ్మ లమ్మ మంగమ్మ కలకలలాడే మంగమ్మ, ఆ మంగ పట్నం ఎలిగమ్మ ఎగ తిరుపతికి ఎలిగమ్మ, అమ్మ లమ్మ మంగమ్మ కలకలలాడే మంగమ్మ, అమ్మ లమ్మ మంగమ్మ కలకలలాడే మంగమ్మ, అమ్మ లమ్మ మంగమ్మ కలకలలాడే మంగమ్మ. అది మంగ నీ నక్క పిడతలాడు సల్లారు రాయే మంగ బావలు వచ్చారంటున్నాడు.
ఓయ్
ఏంటి బావలు వచ్చారా? బావలు వచ్చారా?
అమ్మ బాహుల చేరామా బాహుల చేరామా మరుదుల చేరమ్మా, మరుదుల చేరమ్మా, మరుదుల చేరమ్మా, మరుదుల చేరమ్మా, మంగ బావుల చేరమ్మా, బావుల చేరమ్మా, నక్క పెడతారమ్మా చల్లని పోనమ్మా, నువ్వు రామమ్మ రమణ కొంచెమ్మా.
అలాగా అంకుల్ అన్నది తీరా
గోవిందా.
ఒళ్ళు మంట వస్తుంది.
మంగా నీ నక్క పెడుతున్నాడు చల్లారిపోను.
పట్టుకోవడానికి కూడా కళ్ళు మంటలు వస్తాయా?
రాయే మంగ బావలు వచ్చారంటే బావలు వచ్చారా బావ సంటి గారు? ఇగో బావలు వచ్చారు, బాగుండండి మాట్లాడుకుంటున్నాను. బావలు వచ్చారా? బావలు నాని బావలకి సిగ్గన్నా లేదా? పన్నెండే కోటేరే పాడు చేసేరు. పన్నెండే కోటేరే పాడు చేసేరు. చిన్నారి బావలకి సిగ్గన్నా లేదా? పన్నెండు కోటేరే పాడు చేసేరు. పన్నెండు కోనేరు పాడు చేశారు. చిన్న బావలకు సిగ్గన లేకుండా మళ్ళీ వచ్చారా అని ఎప్పుడైతే మంగాదేవి అంటుందో, మంగాదేవిని కూడా బుద్ధులు చెప్పి మంగాదేవిని కూడా ముస్తాబు చేస్తున్నారు. మంగాదేవిని ముస్తాబు చేసి, మా మంగ రాయమ్మ బావలు వచ్చారు కూర్చోమ్మ అని ఎప్పుడైతే మంగాదేవిని తీసుకొచ్చారు, అన్నయ్య మంగ చూడడానికి బాగానే ఉంది కానీ మంగ నడకలు ఏమైనా ఉన్నాయో చూడాలంటే ఓసారి ఒరిపిండి కొట్టుకోవచ్చు.
ఓయ్
పన్నెండు గుట్లు వరిపిండి బియ్యం పిండి కొట్టి గొట్టు పోసి గొట్టు పైన మంగాదేవి నడిపించినట్టయితే ఆ వంకతనం తగ్గుతీరా.
ఒరి పిండి గోటేరమ్మో ఆరుగురు రాజులమ్మో.
అగో ఒరిపిండి కొట్టు.
ఒరి పిండ గోటోచరు బాగానే నడిపించరు.
నడిపించి పోతేరమ్మా. నడిపించి పోతేరమ్మా. చిలక పలుకులేనమ్మోరి ఎన్నారే మంగమ్మేమో.
మొఖం కడుక్కోకు నీళ్ళు, మొఖం కడుక్కోకు నీళ్ళు. అక్కడ నీళ్ళు ఉన్నాయి.
ఆడవారు మంగాదేవిని ఒక పిండి కొట్టేసి మంగ నడిపించి నడకలు చూస్తున్నారు. మంగాదేవి నడకలు నడకలు చూస్తే అంత నడకలు ఉన్నాయి, పరుగులు చూస్తే పరుగులు ఉన్నాయి. ఆడవారు మంగాదేవి మాకు నచ్చిందని ఆడవారు తాతయ్యని కూడా అలా కట్నాలు అడుగుతున్నారు. గోవిందా.
నచ్చింది తాతయ్య, నచ్చింది తాతయ్య, నచ్చిందో పిల్ల మగ నచ్చిందా?
తీరా.
తాతయ్య, నీ మనవరా మంగాదేవి మాకు నచ్చింది, నువ్వు కట్నం పెడతావు మాకు.
ఏమయ్యా
నీ మనవరాలు మంగాదేవి కట్నం పెడతావు.
మనవరాలకి ఆనాడు ఉన్న కాడికి లేని కాడికి మీ అమ్మగారు కట్టేసాం. నా దగ్గర ఏమున్నదయ్యా?
ఉన్న కాడికి లేని కాడ అంటే కుదరదు, మాకు పెడితేనే చేసుకుంటాం, అది వెళ్ళిపోతాం.
ఆకాశం కాడ భూమి కాడ మధ్య మధ్యలో ఉంది. పద్దెనిమిది ఎకరాలు పాటి పొలం ఉంది. ఎండాకాలం ఆరు నెలలు మా ఇంటికి ఇస్తాను, మా మనవడికి ఇస్తాను. వర్షాకాలం ఆరు నెలలు నేను పెంచుకుంటాను.
అలాంటివి కాదు కానీ బాబు. అయ్యా స్వాములారా, నా మనవరాలు మంగాదేవికి ఐదు మూళ్ళు బంగారు పడ్డాకు నేను పెడతాను నాయన. అలాగే చెప్తా ఉంటే అయ్యా ద్వారకరాజా కూతురు మంగాదేవికి కట్నం పెడతామని అడుగుతా ఉంటే ఆనాడు ద్వారకారాజు అన్నాడు, మోయ్ అరుగు మీద అరవై ఇస్తాను, పచ్చనా మన ఇంట్లో పది వేలు ఇస్తానని. ఆనాడు ద్వారకారాజు అంటే ఆనాడు ఎంకేమ్మదేవిని, అమ్మా ఎంకేమ్మదేవి కూతురు మంగాదేవి కట్నం పెడతావు తల్లి అలాగే అడుగు.
మా అమ్మగారు ఇస్తున్నా పసుపు కుంకుమాను తొమ్మిది ఎకరాలు ఉన్నది, అది నా కూతురు కడతానయ్యా.
ఆ. మీ అమ్మగారు నీకు పసుపు కుంకుమ కింద ఇచ్చిన భూమంతా మీ కూతురు మంగాదేవి పెడతావా?
పెడతానయ్యా.
అలాగే అలాగే. మంగాదేవి తమ్ముడు పింగళయ్యని కూడా, అయ్యా పింగళయ్య, ఈ అక్క మంగాదేవి కట్నమే పెడతావా బాబు?
ఓయ్
ఏమయ్యా?
ఆ
ఏం తిరిగయ్యా?
మా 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 యొక్క మంగాదేవి కట్నం ఏం పెడతానంటావయ్యా?
ఆ ఎలాగా అవుతుంది. ఆ
ఎల్ల యాముల మంద ఎల్ల తలుపు లేదు, కర్రీ యాముల మంద కరువు తలుపు ఉన్నది, పుల్ల యాముల మంద పుడతానం ఉన్నది.
ఆ అవు బాబోయ్. ఆహా.
అవి మా అక్క వరకు ఇస్తానయ్యా.
ఏటి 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 ఏటి?
ఎల్ల యాముల మంద.
ఎల్ల యావల మంది ఇక్కడ తెరపలేదు, వాళ్ళ యావల మంది కూడా తాగి ఉన్నది, కర్రీ ఆవుల మందికి ఆంధ్ర రాలేదు. అయ్యా బాబోయ్, మీ ఆవులు పెడితే మమ్మల్ని ఎవరు చూస్తారు బాబు?
ఓయ్.
ఆవుల్ని ఎవరు చూస్తారా?
పాలపాపని పంపిస్తానయ్యా.
పాల్గొని కూడా పంపిస్తా. అలాగే ఆరుగురు సభలు కూడా కట్న కానుకలు మాట్లాడుకొని ఆరుగురు సభలు కూడా వీళ్ళు కూడా వెళ్ళిపోతే మళ్ళీ చాలా అవుతుందని ఆనాడు ఎంకమ్మదేవి ఒరూరి బేమలకు నాయమ్మోయ్ ఉత్తరాల దేవానాయమ్మ ఒరూరి బేమలకు నాయమ్మోయ్ ఉత్తరాల దేవాయల్లా ఆనాడు కూడా ఓ రోజు.
ఆ.